సంక్రాంతికి ఊళ్ళకు వెళ్లే వారితో తెలుగు రాష్ట్రాల్లోని బస్టాప్లు, రైల్వే స్టేషన్స్ కిక్కిరిసిపోతున్నాయి. బుధవారం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, జేబీఎస్, ఎంజీబీఎస్తో పాటు మియాపూర్, కూకట్పల్లి, అమీర్పేట్ ప్రైవేట్ బస్సుల పికప్ పాయింట్లు రద్దీగా మారాయి. ఇక స్కూళ్లకు కూడా సెలవులుండటంతో రద్దీ మరింతగా పెరిగే అవకాశం ఉంది. అయితే సాధారణ ఛార్జీలతోనే ఆర్టీసీ నగరం మీదుగా స్పెషల్ బస్ సర్వీసులు అందుబాటులోకి తేవడంపై భారీ స్పందన వస్తుంది. కానీ రైల్వే స్టేషన్స్లో రద్దీ మరింత ఎక్కువగా ఉండటంతో జన్సాధారణ రైళ్లపై ఊసెత్తడం లేదని కొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించినప్పటికీ వాటిలోనూ కూర్చోడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది. మరి దసరా, దీపావళి సందర్భంగా ఈ జన్సాధారణ రైళ్లను నడిపింది. చాలామంది జనరల్ బోగిల్లో వెళ్లే వాళ్ళకి ఈ రైళ్లు బాగా ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఈ రైళ్లు లేకపోవడంపై, వాటిపై ఊసెత్తకపోవడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు జనాలు.